Hi hello welcome back to Y D T V. ఈరోజు ydtv బ్రాహ్మణ వంటల్లో మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్న రెసిపీ వచ్చేసి, అంటే మా ఇంట్లో మా అత్తగారు చేస్తున్న రెసిపీ వచ్చేసి తోటకూర పెసరపప్పు కూర అన్నమాట. పప్పు కూర అంటారు మామూలుగా, మేమైతే షార్ట్కట్లో పప్పు కూర అంటాము. ఈ తోటకూరలో మనం కందిపప్పు వేసి చేసుకోవచ్చు, పెసరపప్పు కూడా వేసి చేసుకోవచ్చు. మేము మ్యాక్సిమం పెసరపప్పు వేసి చేసుకుంటాము, కందిపప్పు కూడా అప్పుడప్పుడు వేస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఈ ప్రాసెస్ ఎలా చేయాలి అనే దాని గురించి ఈ వీడియో వీడియోని ఎక్కడ మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ మీరు కూడా మీ ఇంట్లో తోటకూరని ఎలా చేసుకుంటారో మాకు కామెంట్ చేయండి. నాకు తెలిసినంతవరకు, మా ఫ్రెండ్స్ దగ్గర నేను చూసినంతవరకు తోటకూర టమాటా వేసి చేసుకుంటారు, తోట తోటకూర ఇగురు కూర చేసుకుంటారు, తోటకూర ఫ్రై చేసుకుంటారు, తోట తోటకూర ఆనియన్ కూడా చేసుకుంటారు నేను చూసినంతవరకు. కానీ ఈ తోటకూర పప్పు కూర అనేది చాలా తక్కువ మంది చేసుకుంటారు, అంటే నాకు తెలిసిన నా ఫ్రెండ్ నా ఫ్రెండ్స్ సరౌండింగ్స్లో మాత్రమే. ఇక లేట్ చేయకుండా ఈ వీడియోని స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. అండ్ ఈ తోటకూర పప్పు కూరకి కావలసిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి తోటకూర సన్నగా తరిగి పెట్టుకోండి, పెసరపప్పు అంటే మీకు తోటకూరను బట్టి మనం మీరు ఆకు కట్ చేసిన దాన్ని బట్టి పెసరపప్పు వేసుకోండి. ఇప్పుడు వన్ is to four లెక్క వేసుకోవచ్చు అనమాట. పెసరపప్పు అనేది ఎక్కువ వేసుకుంటే కూడా మొత్తం పెసరపప్పు పప్పు లాగానే ఉంటుంది కాబట్టి చూసి వేసుకోండి. వన్ is to four లెక్కలో వేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి పోపు గింజలు, ఆయిల్, కరివేపాకు, కొత్తిమీర, ఇంగువ. మేము ఇంగువ కంపల్సరీ వేస్తాం. ఇంగువ, ఆయిల్, పోపు గింజలు, ఇంకా కరివేపాకు, కొత్తిమీర, ఎండుమిర్చి ఇవన్నీ కంపల్సరీ అనమాట, డైలీ యూజ్ చేసేవి. పసుపు. ఇక ప్రాసెస్ ప్రాసెస్లోకి వెళ్ళినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక గిన్నె తీసుకోండి, గిన్నెలో వాటర్ పోయండి. గో వాటర్లో కడిగిన తోటకూర వేసుకోండి. తోటకూర మనం ఒకటికి త్రీ టైమ్స్ కడుక్కోవడం బెస్ట్, ఎందుకంటే తోటకూరలో ఎక్కువగా మట్టి అనేది ఉంటుంది కాబట్టి ఒకటికి మూడు సార్లు కడిగి పెట్టుకున్న తర్వాత ముక్కలుగా కట్ చేసుకొని, ఆకు సన్నగా కట్ చేసుకొని, కడిగిన తర్వాత ఆకు కట్ చేసుకోవాలి. ఆకు సన్నగా కట్ చేసుకున్న తర్వాత ఈ వాటర్లో వేసుకోవాలన్నమాట. ఆ పొయ్యి మీద గిన్నె పెట్టుకొని గిన్నెలో వాటర్ తీసుకొని వాటర్లో ఈ తోటకూర అనేది వేసుకొని అందులో వన్ is to four లెక్కలో పెసరపప్పు వేసుకొని ఇంకా కొంచెం పసుపు వేసుకొని కొంచెం ఉడకనివ్వాలన్నమాట. వాటర్ ఎక్కువ తీసుకోకండి, ఎందుకంటే వాటర్ ఇన్ ఇనికిపోయిన దాకా ఉడకనిస్తే ఆకు కూడా మంచిగా ఉడుకుతుంది కాబట్టి ఆకు చూసుకొని లెవెల్ అయ్యేటట్టుగా వాటర్ పోసుకోండి. తర్వాత ఈ వాటర్ అనేది వంపుకోవడం, ఎక్కువ ఎక్స్ట్రా వాటర్ వంపుకోవడం అనేది కాకుండా ఆకు ఇనికిన దాకా ఉడకబెట్టుకుంటే బెస్ట్. ఎందుకంటే ఆకులో తోటకూరలో ఉండే అవి అవన్నీ పోకుండా ఉంటాయి, అంటే విటమిన్స్ అలాంటివి పోకుండా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఒక మూ తోటకూర ఉడికినట్టు మనకి తెలిసిపోతుంది. ఉడికిన తర్వాత ఒక మూకుడు తీసుకోండి. మూకుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేయండి. మూకుడులో ఆయిల్ వేసుకోండి, పోపు వేసుకోండి. ఆ పోపులో మళ్ళీ ఈ తోటకూర అనేది వేసుకొని కొంచెము ఫ్రై అవ్వనివ్వాలన్నమాట.
అంతేకాకుండా ఈ పందులు చాలా పనితీరు ఉంటాయి.
ఇంకా మనము ఈ తోటకూర అనేది పోపు వేసుకున్న తర్వాత కొంచెం మగ్గనివ్వాలి.
ఆ పందులను కాపాడడానికి అక్కడ పందులు అందరూ పిలవడం అది ఒక జంతు పార్క్ కాబట్టి ఆ పందుని పూర్తిగా వదిలేయలేము ఆ ఊరిలో చెప్పారు.
మగ్గిన తర్వాత ఆ టే ఫ్లేవర్ అనేది మనకి ఇంకా పెరుగుతుందన్నమాట. కొంచెం సేపు ఆగి మగ్గిన తర్వాత మనము, మీరు ఆల్రెడీ కింద వీడియో చూస్తున్నారు, కొంచెంసేపు ఆగి మగ్గిన తర్వాత ఉప్పు కారం వేసుకోవాలన్నమాట.
అప్పుడు ఆ పందుని నిజంగానే న్యాయస్థానానికి తీసుకొస్తారు. అంతేకాకపోతుంది కేసు నడవడం నిజాన్ని పరిశీలించి ఆ తర్వాత ఆ పందుల్ని న్యాయానికి చెల్లించారు.
టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. ఈ కొంచెం స్పైసీ ఎక్కువ తింటే సూపర్గా ఉంటుంది కాబట్టి ఉప్పు కారం కొంచెం ఎక్కువ వేసుకోండి.
పార్ట్ నెంబర్ ఫైవ్. ఈ పార్క్ గతంలో ఉన్నప్పుడు ఆ చెరువుని ఇంకా ఊడ్చుకోవడం చాలా సాటిస్ఫైయింగ్ అనిపిస్తుంది.
అంటే ఉప్పు ఎక్కువ వేసుకోవద్దు, కారం కొంచెం ఎక్కువ వేసుకోండి.
మనలో చాలా మంది మెలికలు వేస్తూ ఉండొచ్చు.
స్పైసీ స్పైసీగా తింటే తోటకూర ఇంకా చాలా బాగుంటుంది.
ఒకసారి ఈ వీడియో చూడండి. ఈ వీడియోలో ఒకసారి ఐదు పందులు తమ యొక్క మెలికల్ని పోటీగా వేయించారు.
వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ తోటకూర వేసుకొని మంచిగా కలుపుకొని రెండు చల్ల మిరపకాయలు, ఒక నాలుగు పిండి vadiyalu, ఇంకా నాలుగు గుమ్మడి vadiyalu కలిపి అన్నంలో కలిపి అవి కొరుక్కొని తింటుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి.
ఈ ఆడియో మహా అయితే మూడు లేదా నాలుగు సెకండ్లు కూడా ఉండదు, కానీ ఆ సైకిల్ మాత్రం చాలా సాటిస్ఫైయింగ్ ఉంటుంది. అంతెందుకు, ఈ వీడియో చూడాలంటేనే మనకి ఎంతో సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. మరి ఆ చెరువులో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి ఎంతెంత మజా వచ్చి ఉంటుందో మీరే చెప్పండి. ఇలాంటి చిన్న చిన్న విషయాలు మనం హృదయానికి అప్పటికప్పుడు సాటిస్ఫాక్షన్.
మాకు కంపల్సరీగా తోటకూర చేసుకున్న రోజు మేము కంపల్సరీగా ఇంట్లో ఎండు అంటే చల్ల మిరపకాయలు విత్ తోటకూర విత్ పిండి vadiyalu ఇంకా గుమ్మడి vadiyalu కూడా వేయించుకొని ఈ తోటకూర కూరతో పాటు అన్నంలో కలుపుకొని తింటామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ టేస్ట్ని మిస్ అవ్వద్దు అంటే ఈ రెసిపీని కంపల్సరీగా ట్రై చేసి మాకు కామెంట్ చేయండి.
లోపు ఆ సైకిల్ కొట్టడం వల్ల మళ్ళీ ఈజీగా పనిచేయడం.
ఇంకా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.
నిజానికి ఇది ఒక అద్భుతమైన ఐడియా అని చెప్పాలి. ఈ విషయం వల్ల ఎంతో ఫ్రీగా అడ్వర్టైజ్మెంట్ కూడా ఉంటుంది.
ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్, ఒక్కొక్క షేర్, ఒక్కొక్క కామెంట్ నా మాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది.
అంతేకాకుండా చాలా మంది ఆ సైకిల్ని ఎక్స్పీరియన్స్ చేయడానికే ఎక్కువ టైం వేస్తూ ఉంటారు. Part number seven.
ఇలాంటి వీడియోస్ ఇంకా మరెన్నో చేయాలని చెప్పని అనిపిస్తుంది.
Pokemon Go గేమ్లో ఒక పోకిమాన్ పట్టుకోవడానికి ఒక టాస్క్ తీసుకోవాల్సి వచ్చింది.
ఇలాంటి హెల్దీ ఫుడ్ వీడియోస్ తీయాలని మాకు ఇంట్రెస్ట్ కలుగుతుంది.
కొన్నేళ్ల క్రితం అంటే రెండు వేల పదహారు పదిహేడులో పోకిమాన్ గో గేమ్కి ఎంత క్రేజ్ ఉంటుందంటే బయట దేశంలోనే కాదు ఇండియాలో కూడా ఆ గేమ్ని ఎక్కువగా ఆడేవారు.
కాబట్టి వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
ఆ గేమ్లో ఆడుతూ ఆడుతూ మునిగిపోయి జనాలు.
Thank you for watching.